ఆనందనగర్ ప్రజలు నిత్యం పొల్యూషన్తో మాత్రమే జీవనం కొనసాగిస్తున్నారనుకుంటే పొరపాటు. పందులు, విపరీతమైన దుర్వాసన, ఇవన్నీ కూడా వారికి జీవితంలో ఒక భాగం అయిపోయాయి. వ్యాధులు కూడానండోయ్. మరి ఈ పందుల నియంత్రణ ఎందుకు ఉండడం లేదు? రోడ్ల మీదే ఇలా తుక్కు పారబోయడం ఎంతవరకు సబబు? ప్రజలను ఎక్కడైనా ఆరోగ్యంగా ఉంచాలని ప్రజలు కోరుతున్నారు. ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే ఎలా తుక్కు పారబోయడం ఎంతవరకు కరెక్ట్? పుష్కరాలకు మా ఇళ్లకు వచ్చే బంధువులకు ఇక్కడున్న దుర్గంధంతో లేదా దుర్వాసనతోటి, పందులతోటి స్వాగతం పలకాలా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. డస్ట్బిన్లు ఏర్పాటు చేస్తే బాగుంటుంది, కానీ ఇంటింటికి డస్ట్బిన్లు ఇచ్చి తడి చెత్త, పొడి చెత్త వేరుగా సేకరించడం నగరపాలక సంస్థ వారు ప్రారంభించారు. ఏది కరెక్టు, ఎక్కడ విఫలం అవుతున్నారు అనేది అధికారులే ప్రశ్నించుకోవాలి.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.